ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు ఆంధ్రనాయక శతకంలో ముప్పై రెండవ పద్యాన్ని చూస్తున్నాం. కవ్వడికెంత చక్కగా బోధ చేసిన ఇతర హింసా కర్మమిష్టపరుప రాయబారం వెంత రసికత నడిపిన అనికి భారతుల నాయత్త పరుపం విశ్వరూపం వెంత విమలత చూపిన ఓర్వని కురురాజు నులుకు పరపం విలుపట్టనని ఎంతో చెలిమిగ పలికిన అవల సుయోధను నాసపరుపం పోరు చంపక చుట్టముల్ పోరనిల్గం చూచుచుంటివి ఏనాటి చుట్టమీవు చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావం హత విమత జీవాం శ్రీకాకుళాంధ్రదేవాం. శ్రీకాకుళ ఆంధ్రనాయక శతకంలో నుంచి ముప్పై రెండో పద్యం ఇప్పుడిది. శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణువుని గురించి కాసుల పురుషోత్తమ కవి రచించినటువంటి ఈ శతకం తెలుగు సాహిత్యంలో అత్యంత ప్రాచుర్యాన్ని పొందింది అని మనం వేరే చెప్పుకోనక్కర్లేదు, అందరికీ తెలుసు. ఈయన మాట్లాడే ప్రతి మాటలోనూ తిడుతున్నాడా పొగుడుతున్నాడా అనేటటువంటి సందేహం కలగటం అనేది సహజమైపోయింది. కవ్వడికెంత చక్కగా బోధ చేసిన, సభ నుంచి యుద్ధరంగం వరకు ఎక్కడైనా సరే రాయబారానికి వెళ్ళినా యుద్ధరంగంలో అది అర్జునుడికి భగవద్గీత బోధించినా కూడా బోధలు చక్కగానే ఉంటాయి, కానీ చివరికి పరమార్థం మాత్రం హింసే. అహింస పరమో ధర్మ ధర్మహింస తథైవ చ అని. కవడికెంత చక్కగా బోధ చేసిన ఇతర హింసా కర్మ నిష్టపరుపాం. దేవా, అర్జునుడికి చక్కగా భగవద్గీత బో బోధి బోధించావు, కానీ తుదకు హింసనే నీవు ప్రేరేపించి యుద్ధానికి అర్జునుడిని సిద్ధం చేశావు కదా. విశ్వరూపం వెంత విమలత చూపిన ఓర్వని కురురాజు నులుకు పరపాం. విశ్వరూపాన్ని ఎంత చక్కగా ప్రదర్శించినా కూడా దాని పరమార్థం మాత్రం దుర్యోధనుడిని భయపెట్టడమే కదా. రాయబారం వెంత రసికత నడిపిన అనికి భారతుల నాయత్త పరపాం. రాయబారాన్ని ఎంత అందంగా నడిపించావయ్యా, అయినా గాని కౌరవ పాండవుల మధ్య యుద్ధం జరగటానికే దాన్ని నీవు ఉపయోగించుకున్నావు. వీళ్ళు పట్టనని ఎంతో చెలిమిగ పలికిన అవల సుయోధను నాస పరపాం. ఆయుధం పట్టనని ఎంతో స్నేహంగా చెప్పటం దుర్యోధనుని నమ్మించి యుద్ధంలోకి దింపటానికే కదయా.
పోరు చంపగ చుట్టముల్ పోరనిల్గా. యుద్ధరంగంలో బంధువులందరూ కూడా ఆ వైపు ఈ వైపు నేల కూలుతూ ఉంటే చూచుచుంటివి ఏనాటి చుట్టమీవు, చక్కగా చూస్తూ ఊరుకున్నావయ్యా, ఏమి చుట్టానివయ్యా నీవు, ఇటువంటి చుట్టమా నిజమైన బంధువంటేను? నిజంగా నిజమైన బంధువైతే ఆ విధంగా నువ్వు చుట్టాలు మరణిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటావా అంటున్నాడు. మహాభారతంలోని శ్రీకృష్ణుని పాత్రని ఆధునికుల విమర్శకుల దృష్టితో విశ్లేషిస్తున్నాడేమో ఈ పద్యంలో కవి అనిపిస్తుంది. మళ్ళీ ఒక్కసారి పద్యాన్ని వినండి. కవడికెంత చక్కగా బోధ చేసిన ఇతర హింసా కర్మమిష్టపరూపాం, రాయబారం వెంత రసికిత నడిపిన దానికి భారతుల నాయత్త పరూపం, విశ్వరూపం వెంతాం విమలత చూపిన ఓర్వని కురురాజు నులుకు పరుపం, విల్లుపట్టనని ఎంతో చెలిమిగ పలికిన నవల సుయోధను నాసపరూపం, పోరు చంపక చుట్టముల్ పోర నిల్గం చూచుచుంటివి ఏనాటి చుట్టమీవు, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. స్వస్తి.